రోజు రాత్రిపూట ఆడవాళ్ళు నిద్రపోయే ముందు ఇంట్లో అన్ని గదుల్లో కర్పూరం వెలిగించి నిద్రపోండి. మీ బెడ్రూమ్లో పడక గదిలో కూడా కర్పూరం వెలిగించి నిద్రపోండి. అలా కర్పూరం వెలిగించి నిద్రపోతే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కర్పూరం అంటే నవగ్రహాల్లో శుక్రుడికి సంబంధించింది. అది ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ని కలిగించి శుక్రుడి బలాన్ని పెంచి లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక 2 లవంగాలు కాల్చి నిద్రపోండి. ఆ లవంగాల పొగ అనేటటువంటిది ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దానివల్ల లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఉత్తర దిక్కంటే కుబేర స్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు